సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి, వాసవి క్లబ్ ఐపీసీ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ మిట్టపల్లి శ్రీదేవి, గోసేవ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మిట్టపల్లి రమేష్ ఆధ్వర్యంలో కాదరాబాద్ సమీపంలోని శ్రీరామ్ గోపాల్ గోశాల నందు గోవులకు కూరగాయలు, అరటి పండ్లు, ఆకుకూరలు, అటుకులు అందజేశారు. ఈ సందర్భంగా మిట్టపల్లి రమేష్, శ్రీదేవి దంపతులు మాట్లాడారు. సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి, వాసవి క్లబ్ ఐపీసీ కోఆర్డినేటర్ చల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ మిట్టపల్లి శ్రీదేవి, గోసేవ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ మిట్టపల్లి రమేష్ ఆధ్వర్యంలో కాదరాబాద్ సమీపంలోని శ్రీరామ్ గోపాల్ గోశాల నందు గోవులకు కూరగాయలు, అరటి పండ్లు, ఆకుకూరలు, అటుకులు అందజేశారు. ఈ సందర్భంగా మిట్టపల్లి రమేష్, శ్రీదేవి దంపతులు మాట్లాడుతూ సూర్యాపేట జిల్లా ఆర్యవైశ్య సంఘం కోశాధికారి, వ్యాపారవేత్త చల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతుల వివాహ వార్షికోత్సవం సందర్భంగా గోశాల నందు ఆవులకు ఆహారం అందజేయడం సంతోషంగా ఉందని వారన్నారు. చెల్లా లక్ష్మీకాంత్ శృతి దంపతులకు వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులు లభించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గుడుగుంట్ల లక్ష్మి, పాలవరపు భవానీ, బజ్జూరి శ్రీనివాస్, జూలకంటి నాగరాజు పాల్గొన్నారు.